నరేంద్ర మోడీ గారి 10 సంవత్సరాల పాలనలో మహిళలకు దక్కిన గౌరవం ఇంత అంత కాదు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు బహిర్భూమికి పోవాలంటే చెంబులు పట్టుకొని బయటికి పోయేటువంటి దుస్థితి ఉండే. 12 కోట్ల పేదల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. మహిళలకి చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఎన్నో సంవత్సరాల చర్చ జరుగుతూ ఉంది. దాన్ని సఫలం చేసి ఇలా పార్లమెంట్లో, అసెంబ్లీలో మహిళలకు రిజర్వేషన్లు కల్పించిన చరిత్ర కూడా నరేంద్ర మోడీ గారికే దక్కింది. సొంత ఇంటి కల నెరవేరాలని చెప్పి మహిళలు కోరుకుంటారు. 4 కోట్ల పేదలకు ఇండ్లు కట్టించి సొంత ఇంటి కల నెరవేర్చి మహిళల పేరిట ఇచ్చిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారికే దక్కింది. ఇవాళ ముద్రా రుణాలు కావచ్చు, ఇవాళ మహిళా సంఘాలకు ఇచ్చే రుణాలు కావచ్చు, డిజిటల్ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఇవన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యి లబ్ధి పొందిన వాళ్ళంతా కూడా మహిళలే. ఇవాళ ఈ దేశంలో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ, నాయకుడు నరేంద్ర మోడీ గారు.